Hi guys, welcome to my channel. ఈరోజు నేను మీకైతే తునికాకు గురించి అయితే చెప్తున్నానండి. ఇది వచ్చేసి మన ఇక్కడ అమ్మవారు గుంజేడు ముసలమ్మ అమ్మవారు ఉంటుంది కదా, ఆ ప్లేస్లోనైతే ఆ జాతరలో మేమైతే చూసామన్నమాట. వీళ్ళు పొద్దు పొద్దున్నే కొండ ప్రాంతాలలోకి వెళ్ళేసి అయితే ఈ తునికాకు చెట్టుకి ఉన్న ఆకులను అయితే తెంపుకొస్తారనమాట. ఈ ఆకు ఈ కట్ట వచ్చేసి పాపం రూపాయి 2 రూపాయలకే అమ్ముతారండి. ఆ కట్టలో వచ్చేసి 50 ఆకులు అయితే ఉంటాయి అన్నమాట. పాపం వాళ్ళు చాలా కష్టపడతారు. కానీ అది వచ్చేసి రూపాయికి 2 రూపాయలకి 3 రూపాయలకి మాత్రమే అమ్ముతారంట కట్ట. ఈ తునికాకు వల్ల అయితే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది బీడీలు తెలుసు కదా, బీడీలు కాలుస్తారు కదా, ఆ బీడీలుది ఉన్న పైది ఆకు ఈ ఆకే అన్నమాట, తునికాకు అంటారు. ఈ తునికి చెట్టు కాసిన కాయలను కూడా జలుబు దగ్గుకి మంచి మెడిసిన్లా పనిచేస్తాయని చాలామంది గిరిజనులు కూడా ఆ కాయలను అయితే తింటారనమాట. వాటి వల్ల హాని అయితే ఏముండదండి తునిక కాయల వల్ల. మేమైతే ఈరోజు ఇక్కడ జాతర దగ్గర అయితే ఈ ఆకులను అయితే చూసామన్నమాట. అడుగుతుంటే వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇది చాలా మంచిదన్నమాట తునికాకు అనేది, ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయండి. మీరు కూడా చూసేయండి. అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ like and share and subscribe అయితే చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కోసారో పాపం. ఆ బస్తా అడుగోస్తే దాదాపు వాళ్ళకు ఒక 100 రూపాయలు 200 వస్తాయి అంతే. కానీ చాలా కష్టం కదా, రూపాయి 2 రూపాయలకి ఈ ఆకులు అంటే 50 వస్తాయి అన్నమాట. అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు like and share and subscribe అయితే చేయండి. అలాగే.